హలో అండి అందరికీ, welcome back to my channel. This is Deepthi. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారు అన్నది కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఈ రోజు అయితే Christmas రోజు vlog అయితే పోస్ట్ చేస్తున్నానండి. యాక్చువల్గా ఈ వీడియో నిన్నే పోస్ట్ చేయాలి, బట్ నిన్న నాకు కొంచెం కేక్ ఆర్డర్ ఉండడం వల్ల నేనైతే వీడియో పోస్ట్ చేయలేకపోయాను. అండ్ మేమైతే Christmas మమ్మీ వాళ్ళ హోమ్లో సెలబ్రేట్ చేసుకున్నామన్నమాట. చెల్లి వాళ్ళ బాబుకి కొంచెం చిన్న ఫంక్షన్ ఉంటే చర్చ్లో, సో అందుకని చెప్పి మేము అందరం కలిసి మమ్మీ వాళ్ళ హోమ్కి వెళ్ళాము. అక్క, నేను, చెల్లి అందరం కలిసి అదనమాట. సో మా Christmas సెలబ్రేషన్ అయితే మమ్మీ వాళ్ళ హోమ్లో ఎలా జరిగింది అనేది నేను vlog రూపంలో షేర్ చేస్తాను. ఇక్కడ కేక్ చూపిస్తున్నాను కదండి. యాక్చువల్గా నేను అనుకున్నామన్నమాట కేక్ క్రిస్మస్కి కేక్ కట్ చేద్దామని. సో నేను కేక్ ఇంటి దగ్గరే చేసుకుని తీసుకెళ్ళిపోదాం అనుకుంటే అక్క అనింది అక్కడ చేసుకుందాము వచ్చేసాయంటే, నేనేం చేశానంటే ముందు బేసెస్ ప్రిపేర్ చేసేసాను అనమాట. బేస్ ప్రిపేర్ చేసేసి ఇంకా రిమైనింగ్ కేక్ చేసుకోవడానికి ఏమైతే కావాలో అవన్నీ నేను మమ్మీ వాళ్ళ హోమ్కి అయితే తీసుకువెళ్ళాను. అన్నీ తీసుకొచ్చాను, కానీ నేను వచ్చేసి టర్న్ టేబుల్ తీసుకురావడం మర్చిపోయాను. సో టర్న్ టేబుల్ లేకపోతే చాలా ఇబ్బంది అయిందనమాట నాకు కేక్ చేయడానికి. నేనేం చేశానంటే టర్న్ టేబుల్ లేకపోతే కింద ఉంది చూసారా, మీకు సెట్టింగ్ కనిపిస్తుంది, అచ్చం టర్న్ టేబుల్ లాగే కనిపిస్తుంది కదా. నేను కింద వచ్చేసి మనం అన్నం వండుకుంటాం కదండి, దాకలు ఉంటాయి కదా, దాక పెట్టి దాని మీద ప్లేట్ బోర్లించి పెట్టాను అనమాట. అలా సెట్ చేశాను. అంత సెట్ చేసిన టర్న్ టేబుల్ లెక్క రాదు కదా, కిందకి ఇలా సైడ్కి ఒరిగిపోతూ ఉండేదనమాట. చాలా చాలా స్లోగా జాగ్రత్తగా చేశాను. అండ్ ఇక్కడ నేను చేస్తూ ఉంటే మా ఫ్యాన్సీ వీడియో షూటింగ్ అనమాట చేస్తున్నాను. ఇంకా ఆ రోజు అంటే నేను లేట్ అయిపోతుంది కదా అని యాక్చువల్గా సాటర్డే ఈవినింగ్ బయలుదేరాను అనమాట ఇంటి దగ్గర నుంచి. సాటర్డే మార్నింగ్ కేక్ బేస్ చేసేసుకొని పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు, వాళ్ళకైతే హాలిడే ఏమీ లేదు, ఇంకా ఎగ్జామ్స్ that గౌతమ్కి. ఇంకా సర్లే అని చెప్పి వాళ్ళు స్కూల్కి పంపించి నేను బేస్ అయితే ప్రిపేర్ చేసి అడిగాను అనమాట అందరినీ, ఏం ఏం కేక్ చేసుకుందామంటే అందరూ చాక్లెట్ కేక్ చాక్లెట్ కేక్ అన్నారు. సో అందుకని చెప్పి నేను చాక్లెట్ బేస్ ప్రిపేర్ చేసి తనకి ఏం కావాలో అవన్నీ కూడా నేను తీసుకొచ్చాను అనమాట. సో ఇంకా సండే మార్నింగ్ వచ్చేసి చర్చ్కి వెళ్ళాము. సండే మార్నింగ్ చర్చ్ అయిన తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి నేనైతే కేక్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. జస్ట్ నాకు ఈ కేక్ ప్రిపేర్ చేయడానికి దగ్గరగా వన్ అవర్ పట్టింది. అసలు అంత ప్రాసెస్ పట్టదు, బట్ నాకు టర్న్ టేబుల్ లేకపోవడం వల్ల కొంచెం ఇబ్బంది అయిందనమాట. ఒకవేళ కేక్ ఎక్స్పర్ట్స్ అనుకోండి టర్న్ టేబుల్ లేకపోయినా చేసేసేవారేమో. నేను కొంచెం బేసిక్లో ఉన్నాను కదా, అంటే స్టార్టింగ్ లర్నింగ్లో ఉన్నాను కాబట్టి కొంచెం నాకు ఎందుకో ఇబ్బంది అనిపించింది టర్న్ టేబుల్ లేక. అందుకని చాలా చాలా స్లోగా అనమాట. ఈ ప్లేట్ వచ్చేసి సైడ్కి ఒరిగిపోతుంది, మీకు కనిపిస్తుందా? కింద గిన్నె పెట్టాను అనమాట, గిన్నెని ఇలా బోర్లించి పెట్టాను. ఇంకా అలా మొత్తానికైతే చాక్లెట్ కేక్ మేము Christmas కోసం అయితే చాక్లెట్ కేక్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. సో అది కూడా ఏంటంటే ప్రతి మూమెంట్ కూడా ఒక మెమొరబుల్గా ఉంటుందని చెప్పి నేనైతే ప్రతి షూట్ చేస్తాను అనమాట. షూట్ చేసి వేస్తూ ఉంటాను. ఇంకా ఇది వచ్చేసి చాక్లెట్ కేక్ కాబట్టి యాక్చువల్గా చాక్లెట్ కేక్లో స్ట్రాబెర్రీస్ వేస్తూ ఉంటారు.
చాలామంది. అంటే రియల్గా మంచి టేస్ట్ రావాలంటే స్ట్రాబెర్రీ ఫ్రూట్స్ మనం డైరెక్ట్ వేసుకోవచ్చు. బట్ నా దగ్గర ఫ్రూట్స్ లేవని చెప్పి నేను ఏం చేశానంటే స్ట్రాబెర్రీ క్రష్ వేసాను. క్రష్ వేసి దానిపైన చాక్లెట్ని ఇలా తురిమేసి అయితే వేసుకున్నాను అనమాట. ఇలా చాక్లెట్ ఎక్కువ వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. బట్ నేను తీసుకువెళ్ళింది అన్నీ లైట్ లైట్గా అంటే ఎందుకులే మోత అన్నట్టు నేను తీసుకెళ్ళాను అనమాట. సో ఉన్న దాంట్లో ఇలా పెట్టాను. ఇంకా పైన అంతా స్ట్రాబెర్రీ క్రష్ అది వేసి చాక్లెట్ వేసి అండ్ నేను లేయర్స్ లేయర్స్ కింద అయితే ఫిల్ చేసేసుకున్నాను అనమాట. అండ్ ఇది కూడా ఏంటంటే నేను ఎప్పుడు కూడా క్రీమ్ వచ్చేసి ట్రోపలైట్ యూజ్ చేస్తాను. బట్ ఆ రోజు వచ్చేసి వేరే కంపెనీ యూజ్ చేశాను అనమాట. సో that దానివల్ల కొంచెం మాకు టేస్ట్ అనేది కొంచెం చేంజ్ అయిపోయింది కేకు. బట్ ఏదైనా కూడా చాలా బాగానే వచ్చిందిలేండి మొత్తానికి. ఆ రోజైతే కేక్ మార్నింగ్ ఇంకా ఎన్నింటికి స్టార్ట్ చేశానంటే టూ థర్టీకి స్టార్ట్ చేశాను. నా కేక్ కంప్లీట్ అయ్యేసరికి త్రీ థర్టీ అలా అయిందనమాట. ఇంకా కేక్ అది ప్రిపేర్ అయిపోయాక కొంచెం సేపు అయితే రెస్ట్ తీసుకున్నాము. మళ్ళీ ట్వంటీ ఫోర్త్ ఈవినింగ్ నైట్ మనకి క్రిస్మస్ ఈవినింగ్ ఉంటుంది కాబట్టి మేము దానికోసం మళ్ళీ రెడీ అయిపోవాలని చెప్పి గబగబా చాలా స్పీడ్గానే చేశానులేండి. ఇదంతా కూడా కంప్లీట్ చేశాను. నా పాటలు మీకు కనిపిస్తున్నాయి ఇక్కడ తిప్పడానికి. యాక్చువల్గా టర్న్ టేబుల్ ఉందనుకోండి, టక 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 తిప్పుకుంటూ చేస్తాము. ఇది వచ్చేసి కొంచెం స్లోగా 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 చేసుకుంటూ వచ్చానమాట. అనుకున్నాను క్రమ్ కోట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెడదాం అనుకున్నా. బట్ ఇంకా టైం లేదు, ఈవినింగ్ చర్చికి వెళ్ళాలి కదా, సో టైం లేదు. మళ్ళీ పిల్లలందరికీ మనం మాకు పిల్లల సైన్యం ఉంది కదా, సో పిల్లలందరినీ ఈవినింగ్ మళ్ళీ ఏమన్నా ఫుడ్ ప్రిపేర్ చేయాలి, ఫుడ్ పెట్టాలి అండ్ స్నానాలు చేసి రెడీ అవ్వడానికి టైం పట్టేస్తుంది కదా అని చెప్పి కొంచెం స్పీడ్ స్పీడ్గానే చేయడానికి ట్రై చేశాను అనమాట. ఎంత స్పీడ్గా ట్రై చేసినా ఇది వచ్చేసి కొంచెం షేప్ అవుట్ అయింది అనమాట. అంటే వన్ సైడ్ కొంచెం డౌన్ వచ్చింది, వన్ సైడ్ అప్ సైడ్ అప్లా వచ్చిందనమాట. కొంచెం మొత్తానికి షేప్ అవుట్ లాగే అనిపించింది. మీరు కేక్ అంతా ప్రిపేర్ అయిన తర్వాత చెప్పండి అసలు ఎలా వచ్చింది అనేది. మొత్తానికి ఏదో ట్రై చేశాను అనమాట, అలా ట్రై చేశాను. ఇంకా ఫైనల్గా అయితే ఇలా ప్రిపేర్ చేసేసాను. ఇంకా క్రమ్ కోట్ ఏం పెట్టలేదు అనమాట. క్రమ్ కోట్ అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడితే సెట్ అయ్యేది. బట్ నేను ఇంకా టైం అయిపోతుంది కదా అన్నట్టు ఇంకా క్రమ్ కోట్ ఏం చేయకుండా డైరెక్ట్గా కేక్ ఫినిషింగ్ అయితే ఇచ్చేస్తాను అనమాట. అండ్ ఇంకా సింపుల్ డిజైన్ అనేసరికి ఇంక ఇదే కదండి, మనకి చాక్లెట్ను వేసేస్తే సింపుల్గా అయిపోతుంది కదా అన్నట్టు ఇంకా చాక్లెట్ని అయితే తురిమేసి నేను ఇలాగా ర్యాపర్ దాంతో వేసేస్తాను అనమాట. చేతితో చాక్లెట్ పట్టుకుంటే ఏంటంటే మనకి చేతికి అంటుకుపోతుంది అనమాట. సో చేతితో కాకుండా ఇలా ఏదన్నా సాయంతో ఇలా వేసేసామనుకోండి మనకి ఈజీగా స్టిక్ అయిపోతుంది క్రీమ్ పైన. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే యాక్చువల్గా నా కేక్ అనుకున్నది ఏంటంటే మొత్తం అంతా ఇలా చాక్లెట్తో ఫిల్ చేసేసి జస్ట్ ఒక త్రీ ఫోర్ ఇలా ఫ్లవర్స్ ఇచ్చేసి చర్రీస్ పెట్టేద్దాము అండ్ మేరీ మేరీ క్రిస్మస్ అని చెప్పి ట్యాగ్ ఉంది కదా అది పెట్టేద్దాం ఇక్కడ వరకే అనుకున్నా. అసలు యాక్చువల్గా ఫైనల్ లుక్ అయితే ఇదే.
బట్ ఏం చేశానంటే మరీ సింపుల్గా ఉందేమో అని చెప్పి ఇంకా మిడిల్లో ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ వేద్దాము అని చెప్పేసి అనుకున్నా. బట్ ఆ ఫ్లవర్ ఏంటంటే స్టిక్ అయ్యేది కాదనమాట. ఒక టూ ఒక టూ ప్లేసెస్లో స్టిక్ అయింది కానీ థర్డ్ ప్లేస్కి వచ్చేసరికి స్టిక్ అవ్వలే. ఇంకా సో మళ్ళీ ఏం చేశానంటే మళ్ళీ ఆ ప్లేస్లో కూడా ఇంకేంటంటే మళ్ళీ ఫ్లవరే చుట్టేసేసరికి ఎక్కువ ఫ్లవర్స్ అయిపోయినాయి. అందుకే ఎప్పుడైనా ఏదైనా డిజైన్ అనుకుంటే ఆ డిజైన్తోనే ఎండ్ చేసేయాలి, ఇంకా రిమైనింగ్ మళ్ళీ కదపకూడదు. కదిపితే ఏంటంటే మనం అనుకున్న లుక్ అక్కడ చెడిపోతుంది అనమాట. ఫైనల్గా ఇంకేంటంటే ఇంకా ఇంట్లోకే కాబట్టి ఇంకా ధైర్యం, మా మేమే కదా తినేది పర్వాలేదు అన్న ధైర్యం అనమాట. సో నేనైతే ఇలా ప్రిపేర్ చేశాను. ఇది ఫైనల్ లుక్ ఎలా ఉంది అన్న చూపిస్తాను. ఫైనల్ ఇదంతా చేసిన తర్వాత మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ ప్రాసెస్ కూడా అసలు ఫైనల్ లుక్ ఎలా వచ్చింది అన్నది మీకు వీడియో ఎండింగ్లో చూపిస్తాను. ఇంకా నెక్స్ట్ గబగబా కేక్ అయితే ప్రిపేర్ చేసి మేము అందరం కూడా రెడీ అయిపోయామన్నమాట. యాక్చువల్గా చర్చ్ వచ్చేసి సిక్స్ థర్టీకి. సో మేము అందరం రెడీ అయ్యి బయటకు వచ్చేసరికి సెవెన్ అయిపోయిందనమాట. సెవెన్కి చూసారా బయట ఎలా ఉందో, అసలు సౌత్ ఇండియన్ షాపింగ్ మాల్ అనమాట అది ఫ్రంట్. అసలు చాలా దారుణంగా ఉన్నారండి జనాలు. సెవెన్ ఓ క్లాక్ అసలు అడుగు తీసి అడుగు పడడానికి కూడా లేదనమాట. ఇంకా మేమైతే చర్చ్కి ఎక్కడానికంటే ఆటో ఎక్కడానికైతే బయటకైతే వచ్చామన్నమాట. మేము బయటకు వచ్చి ఆటో కోసం వెయిట్ చేస్తున్నాము. అండ్ ఫైనల్లీ మేము ఆటో ఎక్కి చర్చ్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. అండ్ మా చర్చ్ వచ్చేసి ఇదే అనమాట. లైటింగ్ అయితే సూపర్ అంటే సూపర్ అనిపించింది నాకు, చాలా చాలా బాగుంది కదండి. మీకు ఎలా అనిపించింది అని కామెంట్ చేయండి. అండ్ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారని కూడా చెప్పండి. ఇక్కడ ఏంటంటే ఈ అమ్మాయి ఈ లైటింగ్లో తన డాగ్తో ఫోటోషూట్ చేసుకుంటుంది అనమాట. సో పనిలో పని నేను కూడా చిన్న క్లిప్ అయితే షూట్ చేశాను. ఇంకా మమ్మీ వాళ్ళు ఏం చేశారంటే వెళ్ళిపోయారు లోపలికి. ఇంకా నేను పిల్లలు ఇంకా ఇక్కడ ఇవన్నీ పెడతారు, ప్రతి చర్చ్ దగ్గర ఏదో ఒకటి పెడతారనమాట ఇలా థీమ్ లాగా. సో మా చర్చ్ దగ్గర ఇలా పెట్టారు. సో అందరూ అక్కడ ముందు ఫొటోస్ అవి తీసుకుంటున్నారు అనమాట. ఆల్రెడీ చర్చ్ స్టార్ట్ అయింది, సాంగ్స్ అవి పాడుతున్నారనమాట. ఇంకా మేము మళ్ళీ రిటర్న్లో జనాలు ఉంటారు కదా, ఫొటోస్ దిగడానికి అవుతుందో లేదో అని చెప్పి మేము నుంచి ముందు ఫొటోస్ దిగేసామన్నమాట. ఫోటో సెక్షన్లో గౌతమ్, నేను, అక్క వాళ్ళ పిల్లలందరం కూడా ఫొటోస్ అవి దిగేసామన్నమాట. ఫొటోస్ దిగేసిన తర్వాత ఇంకా నన్ను ఎవరు ఫొటోస్ తీసేవాళ్ళు, వీళ్ళు దిగి వీళ్ళు లోపలికి వెళ్ళిపోయారు. నన్ను ఎవరు తీసేవాళ్ళు లేకపోతే నేను ఇలా ఫ్రంట్ కెమెరాతో పెట్టుకున్నా. బట్ లైటింగ్ ఫేస్కి వచ్చేసరికి ఇది వచ్చేసి చాలా డల్ అనిపించింది అనమాట. సరే ఏదైనా లైటింగ్ కవర్ అవుతుంది కదా అన్నట్టు నేనైతే ఇలా చిన్న చిన్నగా క్లిప్పింగ్స్ అయితే తీసుకున్నాను. ఇక్కడ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఫొటోస్ అన్నీ దిగిన తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి లోపలికి వెళ్ళాను అనమాట. ఆ రోజు ఏంటంటే క్రిస్మస్ ఈవినింగ్ కాబట్టి మొత్తం టిఫిన్ సెక్షన్ అంతా మాకు చర్చ్లోనే అని చెప్పారు. అయినా కూడా మేము భోజనం చేసేసాం, బయలుదేరంలేండి, అంటే కుదురుతుందో లేదో అన్నట్టు. ఇంకా ఫైనల్గా మేమైతే చర్చ్లో కూర్చున్నాము. అప్పుడు ఇంకేంటంటే చర్చ్ స్టార్ట్ అయిపోయిన తర్వాత మధ్యలో మెసేజ్ ఇచ్చారు. మెసేజ్ మధ్యలో కల్చరల్ యాక్టివిటీస్ ఉంటాయి కదా, సండే స్కూల్ వాళ్ళు, యూత్ వాళ్ళు, ఇలా మధ్య మధ్యలో కల్చరల్ యాక్టివిటీస్ అవి పార్టిసిపేట్ చేశారనమాట.
ఫస్ట్ వచ్చేసి ప్రోగ్రాము సండే స్కూల్ పిల్లలు అనమాట. చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు ప్రోగ్రామ్ అనమాట. వీళ్ళనైతే ఇక్కడ సెట్ చేస్తుంటే మా స్వీటీ లీషా ఇక్కడ నుంచుని వాళ్ళు అక్కడ డ్యాన్స్ చేస్తుంటే వీళ్ళు ఇక్కడ నుంచుని డ్యాన్స్. మా స్వీటీ వేయలేదులేండి, మా స్వీటీ చాలా యాంగ్జైటీగా చూస్తుంది వాళ్ళు ఎలా వేస్తున్నారు. మా లీసా మాత్రం వాళ్ళని చూస్తూ దింపేసింది స్టెప్ అక్కడ, వాళ్ళు ఏం చేస్తే ఇక్కడ దించేస్తూ ఉండేదన్నమాట. అందుకని వీళ్ళని కూడా చిన్న క్లిప్పింగ్ తీశాను. మా బుడ్డోడు ఏడుస్తూ ఉన్నాడు అనమాట. అసలు వాడికి కొంచెం ఏంటో ఇబ్బందిగా అనిపించింది పాపం ఆ రోజు. కొంచెం పేచీ పెట్టాడు ఆ రోజు. మామూలుగా అయితే అసలు పెట్టడు, చాలా వీడు కూడా డ్యాన్స్ చేస్తాడు కానీ కొంచెం పేచీ పెట్టాడు అనమాట. ఇంకా వీళ్ళని కూడా చిన్న క్లిప్పింగ్ తీసేసి ఇంకా నెక్స్ట్ ఈ పిల్లలది చిన్న చిన్నగా క్లిప్పింగ్స్ అయితే తీసాను అనమాట. చాలా చాలా క్యూట్గా వేశారు పిల్లలందరూ కూడా. సో వాళ్ళు వేస్తున్నారు. అంటే యాక్చువల్గా సాంగ్ పెడదాం అనుకున్నా కానీ మళ్ళీ ఏమో కాపీరైట్ ఇస్తాడేమో అని చెప్పి నేను ఇంకా ఈ ఇక్కడ మ్యూట్ చేసేసాను. ఆ సాంగ్ తగ్గట్టుగా చక్కగా వేస్తున్నారు డ్యాన్స్ అయితే, చాలా బాగుంది, చాలా బాగా పెర్ఫామ్ చేశారు. అండ్ ఇంకా ఇలా మొత్తం కల్చరల్ యాక్టివిటీస్ అన్నీ అయిపోయిన తర్వాత మెసేజ్ కూడా అయిపోయింది. ఇంకా ఫైనల్గా చర్చ్ అంతా అయ్యేసరికి nine thirty quarter to ten అయింది అనుకుంటా మేబీ. ఇంకా మేము బయటకు వచ్చేసామన్నమాట. చర్చ్ అయిన తర్వాత బయటకు వచ్చేసి ఇంకా స్వీటీ దిగలేదు. ముందు మేము దిగుతున్నప్పుడు మమ్మీ వాళ్ళతో వెళ్ళిపోయింది స్వీటీ లోపలికి. సో అందుకని చెప్పి స్వీటీని ఫొటోస్ అవి తీయలేదు కదా అని ఇంకా మొత్తం చర్చ్ అంతా అయిపోయిన తర్వాత మేము బయటకు వచ్చి స్వీటీని అయితే చిన్న చిన్నగా పిక్స్ అవి తీసాను అనమాట. అండ్ స్వీటీతో పాటు నేను కూడా దిగలేదు కదా, సో ఇప్పుడు అందరం బయటకు వచ్చాం కదా అని ఇంకా మొత్తం అక్క మమ్మీ మేమందరం కూడా మొత్తం అందరం కూడా ఎవరు వదలలేదు, అందరినీ పిక్స్ అవి తీసుకున్నాం చిన్న చిన్నగా. మా వాడు చూసారా పాపం ఏడుస్తూనే ఉన్నాడు వచ్చిన దగ్గర నుంచి, వాడికి నిద్ర వచ్చేస్తుంది అనమాట. అప్పటికి టెన్ అయిపోయింది కదా పాపం, నిద్ర వచ్చేసి కొంచెం పేచి పెట్టాడు ఆ రోజు. లేదంటే చాలా యాక్టివ్గా ఉంటాడు అనమాట. అస్సలు ఆ పేచి చాలా తక్కువ, చాలా బాగా యాక్టివ్గా ఆడుకుంటాడు. ఆ రోజు ఎందుకో కొంచెం ఇబ్బంది పెట్టాడు. మొత్తానికి ఇంకా బయటకు అయితే వచ్చేసామన్నమాట. బయటకు వచ్చేసి మేమైతే, నేను ఆ రోజు గ్రీన్ వేసుకున్నాను కదా, సో మ్యాచ్ అవుతుంది లైటింగ్ అని చెప్పి నేను ఇంకా ఫైనల్గా మా డైసీకి ఇచ్చి ఫోను చిన్నగా క్లిప్ తీయమంటే తీసిందనమాట. నాకైతే లైటింగ్ చాలా నచ్చిందండి, అందుకని చెప్పి మొత్తం అదంతా స్టార్ అదంతా కవర్ అయ్యేలాగా తీయమని చెప్తే అలా తీసుకున్నాము. ఇంకా ఫైనల్గా మేమైతే ఇక్కడ ప్రేయర్ అంతా కంప్లీట్ అయ్యాక చిన్న చిన్నగా ఫొటోస్ అవన్నీ తీసేసుకొని మేము స్టార్ట్ అయితే అయిపోయాము, అంటే రిటర్న్ అయిపోయాము హోమ్కి. మళ్ళీ నెక్స్ట్ డే చర్చ్ అంటే ట్వంటీ ఫిఫ్త్ మార్నింగ్ కాబట్టి ఇది ట్వంటీ ఫోర్త్ ఈవినింగ్ అనమాట. ట్వంటీ ఫిఫ్త్ మార్నింగ్ మళ్ళీ మార్నింగ్ నైన్ థర్టీ కల్లా చర్చ్ స్టార్ట్ అయిపోద్ది. సో వెళ్ళాలి, ఎర్లీగా తినాలి, పడుకోవాలి కదా అని చెప్పి ఇంకా స్టార్ట్ అయిపోయాము. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత కేక్ చేశాను కదా, సో కేక్ కటింగ్ కోసం అనమాట. ఈ ఫ్లవర్స్ చూసారా ఎంత మా ఫ్లవర్స్ చాలా బాగున్నాయి కదా. ఇవి ఒరిజినలా లేదంటే డూప్లికేటా అనేది మీరు కామెంట్ చేయండి. అండ్ ఎలా ఉంది అన్న చెప్పండి. ఇదంతా కూడా మా అక్కదనమాట, మా అక్క చేసింది మొత్తం అంతా కూడా ఇలాగా. ఎలా ఉంది అని కామెంట్ చేసి తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు వచ్చేసి మేము ఫైనల్గా కేక్ కటింగ్ అయితే రెడీ అయిపోతున్నాము. ఇంకా చర్చ్ నుంచి వచ్చాం కదా, సో ఇంకా మళ్ళీ డ్రెస్ అది చేంజ్ చేయడం ఎందుకని ఇంకా అలాగే అందరం కూడా కేక్ కట్ చేసేసుకొని చిన్నగా సెలబ్రేట్ చేసుకొని ఇంకా నెక్స్ట్ ఫ్రెష్ అయిపోయి పడుకున్నాం అనమాట. ఇంకా అదే ఇంకా మా క్రిస్మస్ అయితే క్రిస్మస్ బిఫోర్ డే అనమాట ఇదంతా కూడా. సో మా కేక్ ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది.
ఎలా ఉంది అన్నది కామెంట్ చేసి చెప్పండి. సో మేమైతే క్రిస్మస్ని ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.